నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జీవిత సత్యాలు నాలుగు మాటలు మాట్లాడతాం. బలం ఉందని చెప్పేసి విర్రవీగితే కష్టం. ఎందుకంటే బలవంతుడా నాకేమని పలువురితో నిగ్రహించడం ఎలా, బలవంతమైన సర్పము చలిచేమల చేవదిక్కి సావదే సుమతి అన్నారు. బలం, అంగబలం, అర్ధబలం ఉందని చెప్పేసి విర్రవీగితే అది ఏదో ఒక సందర్భంలో తిరుగుతుంది, అడ్డం తిరుగుతుంది. దానివల్ల మీరు కట్టుకున్నటువంటి గాలి మేడలు కానీ బంగారపు మేడలు కానీ ఏకదం ఒక తుఫాను కొట్టుకోపోయినట్టు కొట్టుకోపోతాయి. ఎందుకు చెప్తున్నానంటే అపర చాణక్యుడు, 40 సంవత్సరాల అనుభవం, ఎంత పెద్ద సమస్యనైనా రాష్ట్ర దేశ రాజకీయాలు శాసించగలిగినటువంటి వ్యక్తి బాబు గారు. అలాంటి బాబు గారు ఎందుకు చేశాడో తెలియదు కానీ చిన్న పొరపాటు వల్ల ప్రపంచం మొత్తం నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంది. చూసారా, కర్మ సిద్ధాంతం అంటే ఇది. ఎందుకంటే బాబు గారు అంటే చాలామందికి రెస్పెక్ట్, ఒక విజనరీ, ఒక చాణక్యుడు, ఎంత పెద్ద సమస్యనైనా సరే పరిష్కరించగలడు, ఎదుటివాడి సమస్యను కూడా ఒక సింగిల్ ఫోన్ కాల్తో ఏమైనా చేయగలడు అన్నటువంటి వ్యక్తి. ఎందుకు చెప్తున్నానంటే బాబు గారిని జగన్మోహన్ రెడ్డి కేసులో జైల్లో పెట్టించిండు. భయపడ్డా? భయపడలా, బయటికి రాలా. అదే నువ్వో నేను అయితే ఖేల్ ఖతం, దుకాణం బంద్. That is Babu. అలాంటి బాబు రాష్ట్రాల్లోనూ దేశాల్లోనూ ఎంత ఇమేజ్ సంపాదించిండంటే 40 సంవత్సరాల కష్టం, ఒక బ్రాండ్, అపర చాణక్యుడు అన్నటువంటి పేరును సంపాదించుకున్నాడు. అట్లాంటిది ఇప్పుడు tirumala తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి ఒక చిన్న విషయాన్ని మరి ఎట్ట పప్పులో కాలేశారో, ఎవరు రాంగ్ గైడ్ చేశారో తెలియదు కానీ అనవసరంగా విషయాన్ని హైలైట్ చేసి ఇప్పుడు ఉన్నటువంటి ఇమేజ్కే డ్యామేజ్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి. అందరూ అంటుంటారు చాలామంది, జగన్మోహన్ రెడ్డి పంచిపోతాల్లో కలిసిపోవాలి, నాశనం అయిపోవాలి, మట్టి కొట్టుకుని పోవాలి, అట్లాంటోడు ఇట్లాంటోడు వాడు గీడు. కొంతమంది అయితే ఇంకా మరీ ముందుకెళ్ళేసి లం డాష్ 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 లం డాష్ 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 అని చెప్పేసి నాలుగు గోడల మధ్యలో జరిగిన విషయాలు చూసినట్టుగాను, బాత్రూంలో జరిగిన విషయాలు ఏదో చూసినట్టుగాను, వీడియో సీసీ క్యాంప్స్ పెట్టి చూసినట్టుగాను మాట్లాడినారు. జగన్మోహన్ రెడ్డి నిజంగా గ్రేట్ అబ్బా. ఎందుకో చెప్పండి. నేను పైన భగవంతుడు నమ్ముతాను, కింద ప్రజలు నమ్ముతాను అంటాడు. అన్నీ దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటానంటే నేను ఇంకేదో పిచ్చోడేమో అనుకున్నా. కరెక్టే, వెంకటేశ్వర స్వామి చూసుకున్నట్టున్నాడు.
సరే, ఏది ఏమైనా నిజానిజాలు తేలాలి, దోషులకు శిక్ష పడాలి. ఇది కాబట్టి వెంకటేశ్వర స్వామి వడ్డీతో సహా రిటర్న్ ఇచ్చేస్తాడు. దీన్ని బట్టి ఎవరి స్వప్రయోజనం కొరకు ఎవరి వినాశనం కోరుకోవాలనుకున్నామో అది ఏమైంది అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. కాబట్టి ప్రజలందరూ ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండండి. ఒకడి ఎదుగుదలను చూసి సంతోషపడాలే తప్ప వాడిని ఏ విధంగా దెబ్బ కొడదాం, నామరూపాలు లేకుండా చేద్దాం అనే ఆలోచనతో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి సరైనటువంటి టైంలో సరైనటువంటి సమాధానం వస్తుంది. ఇది గీత సారాంశం. Thank you.